అఖిల భారత సర్వీసులో నియామకాల కోసం UPSC నిర్వహించిన సివిల్స్ తుది ఫలితాల్లో తెలుగు రాష్ట్రాలకు చెందిన విద్యార్థులు సత్తా చాటారు. హైదరాబాద్ హైదర్గూడలోని శిక్షణా సంస్థలో సివిల్స్ ఫలితాల్లో 25 ర్యాంకులు సాధించిన విద్యార్థులు ప్రోత్సహించిన తల్లిదండ్రులకు, శిక్షణ ఇచ్చిన అధ్యాపకులకు కృతజ్ఞతలు తెలిపారు. అలాగే కృషి పట్టుదల ఉంటే అంగవైకల్యం అడ్డురాదని అనాలాగ్ ఐఏఎస్ అకాడమీకి చెందిన ఓ విద్యార్థిని రుజువు చేసింది. విశాఖపట్నానికి చెందిన హనిత అనే యువతి 887వ ర్యాంకు సాధించి ఆదర్శంగా నిలుస్తుంది. 2012లో agriculture and food engineering IIT చేసే సమయంలో నరాలకు సంబంధించిన వ్యాధులు రావడంతో అభ్యంతరంగా ఐఐటి వదులుకొని సివిల్స్ వైపు దృష్టి సారించినట్లు ఆమె వివరించారు. 4 పర్యాయాలు చేసిన ప్రయత్నాల్లో ర్యాంకు సాధించినట్లు హనిత పేర్కొన్నారు.
ఒకసారి ఆ సార్ బుక్ ఏమో.
ఈసారి సివిల్ సర్వీసెస్లో నాకు 82nd rank వచ్చింది. అండ్ ఇన్ the first attempt నా ఆప్షన్ వచ్చేసి సోషియాలజీ. నేను నా బీటెక్ సివిల్ ఇంజనీరింగ్ ఉస్మానియా యూనివర్సిటీలో చేశాను. దాని తర్వాత ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫారెన్ ట్రేడ్లో ఎంబీఏ చేశాను. దాని తర్వాత వచ్చేసి 2022 నుంచి నేను ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను జాబ్తో పాటు. 23లో జాబ్ వదిలేసి ఫుల్ టైం ఇచ్చాను. దాని తర్వాత వచ్చేసి ఒక 8 అవర్స్ చదువుతుండే ఎవ్రీ డే ఎగ్జామ్ కోసం. అండ్ అలాగే ఇప్పుడు ఫస్ట్ అటెంప్ట్లో 82nd rank రావడం అనేది చాలా ఫార్చునేట్గా ఫీల్ అవుతున్నాను. అండ్ ఆల్సో చాలా హ్యాపీగా ఉంది.
సివిల్స్ 2023లో నేను 173 ర్యాంక్ వచ్చిందండి, 173. పేరెంట్స్కి చాలా ధన్యవాదాలు చెప్పాలనుకుంటున్నాను. ఇది నా ఫోర్త్ అటెంప్ట్ అండ్ నాది ఆర్ట్స్ బ్యాక్గ్రౌండ్ అండి. ఉస్మానియా యూనివర్సిటీ నుంచి గ్రాడ్యుయేషన్ చేశాను నేను. నా ఆప్షనల్ ఆంథ్రపాలజీ ఉండే. అప్స్ అండ్ డౌన్స్లో సపోర్ట్ చేసిన ఫ్రెండ్స్కి, వెల్ విషెస్కి అండ్ పేరెంట్స్కి చాలా thank you చెప్పాలనుకుంటున్నాను.